హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ గుమ్మడికాయతో halwa. టేస్టీగా gummadikaya halwa ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు గుమ్మడికాయ తీసుకొని దీన్ని మనము 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా నైఫ్తో కట్ చేయండి. ఇలా 4 సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న ఇత్తనాలని మనము తీసేసుకోవాలి. ఈ విధంగా విత్తనాలన్నింటినీ క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఈ పైన ఉన్న లేయర్ని మనం పీల్ చేసుకోవాలి. ఇది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అంతా పీల్ చేసేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన వాటిలన్నింటినీ పీల్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయలన్నింటినీ ఈ విధంగా తురిమి పక్కన ఉంచుకోవాలి. ఇలా సన్నగా బాగా తురుముకొని ఇప్పుడు మనం స్వీట్ని స్టార్ట్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తానండి. సో ఇంకొక స్పూన్ కూడా నెయ్యి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న గుమ్మడికాయ తురుముని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ తురుము పచ్చివాసన పోయేలాగా మనం దీన్ని వేయించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కంప్లీట్గా షుగర్ వేయకుండా కొంచెం పక్కన ఉంచుకున్నాను. సో మనకి స్వీట్నెస్ కనుక సరిపోకపోతే ఆ కొంచెం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దీన్ని బాగా మగ్గించాలి. ఇలా మగ్గించిన తర్వాత వాటర్ అంతా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇందులో రిమైనింగ్ మిగిలిన షుగర్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కలర్ఫుల్ కోసం ఇందులోకి 2 డ్రాప్స్ నేను ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఒక 4 ఇలాచీని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా దంచిన ఇలాచీలని యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అగైన్ మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడికిస్తున్నాను. ఇలా బాగా ఉడికించిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ గుమ్మడికాయ పచ్చి వాసన బాగా పోయేంత వరకు దీన్ని మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఒక స్పూన్ మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా వేగించుకోవాలి. ఈ గుమ్మడికాయలో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం డిక్రీజ్ అయ్యేంత వరకు దీనిని మనం వేగించుకోవాలి. ఇలా ప్యాన్ వాటర్ని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాలి. ఇప్పుడు నేను పక్క స్టవ్లో డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటున్నానండి. మన దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కాజు, కిస్మిస్ని, నెక్స్ట్ బాదం పలుకులని యాడ్ చేసుకున్నాను. సో ఈ వీటిల్ని వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి కొంచెం స్వీట్నెస్ కోసం ఇందులోకి నేను కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఏ స్వీట్కైనా కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. కొంచెం కండెన్స్డ్ మిల్క్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఒకవేళ ఉంటే మాత్రం యాడ్ చేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసి బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఈ గుమ్మడికాయలో పచ్చివాసన పోయేదాకా మనం వేగించుకోవాలి. సో ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది gummadikaya halwa.
అంతే అండి, చాలా టేస్టీగా ఉండే గుమ్మడికాయ halwaని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.